హాయ్ ఫ్రెండ్స్, శుక్రవారం వస్తుంది కదా, ఇంకా మొత్తానికి ఇంటి పనులన్నీ మొదలు పెట్టేస్తాం మా ఆడవాళ్ళందరం. అయితే నేను కూడా మొదలు పెట్టేశానండి. నేను నిద్ర లేవగానే ఎలా ఉన్నానో అలాగే ఉన్నానండి. వీడియో కోసం కూడా అస్సలు రెడీ అవ్వలేదు. నన్ను చూసి అస్సలు తడుచుకోకండి. నైటీ అవతారం మీద మా పాపకి తీసుకున్న షూ అయితే బయటికి పడ్డాయండి. ఇప్పుడు పిల్లలు ఎక్కడెక్కడ ఏం పడేస్తారో ఇప్పుడు ఇలా దులిపేటప్పుడే కదా బయట పడతా ఉంటే అలాగే బయట పడుతున్నాయి ఒక్కొక్కటి. షూ అయితే ఎక్కడ పెట్టానో కూడా నాకు అసలు గుర్తులేదు. నేను చీపురుతో అలా నెట్టుతూ ఉంటే అటక మీద అలా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయండి. అదిగోండి విజిలు అవన్నీ మొత్తం అసలు మా పిల్లలు ఎక్కడేస్తారో కూడా తెలియదు. ఒక్కొక్కసారి అయితే మా బాబు నన్ను విసిగిస్తూ ఉంటాడు. ఇంకా వాడ గిలక్కిలన్నీ నేను అటక మీదకి అలా విసిరేస్తూ ఉంటాను. అయితే మా పాప చూసారా, నేను ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వస్తుంది, అటు వెళ్ళంగానే అటు ఎక్కేస్తుంది, ఇప్పుడు ఇటు దిగంగానే ఇటు దిగేస్తుంది చూడండి. ఇటు రాగానే ఇట్లా నా వెనకాల తిరుగుతూనే ఉంటుందండి అసలు మా పాప అయితే. అసలు ఈ చిన్న పిల్లలు ఉన్నారు కదా, పెద్దవాళ్ళకంటే ఎందుకో చిన్న పిల్లలు మాత్రం, రెండో పిల్లలు మాత్రం అసలు ఆ తల్లిని అసలు వదలరంటే నేను ఏంటో అనుకున్నా, బాగా అనుభవం అవుతుంది నాకు. మా పాప పుట్టిన దగ్గర నుంచి బాగా తెలుస్తుంది, ఓహో రెండో వాళ్ళు ఇట్లాగే ఉంటారనమాట అని అందరూ అలా చెప్తూ ఉంటే నేను ఏంటో అనుకునేదాన్ని అండి మా అక్క వాళ్ళు. ఇప్పుడు అర్థమవుతుంది బాగా. అసలు చూడండి వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అంతా. మా పాప నా చుట్టే తిరుగుతూ ఉంటుంది, అసలు ఎటు వెళ్తే అటు వస్తుంది చూడండి. అదేంటోనండి, మెయిన్ రోడ్డు మీద ఇల్లు కావడం వల్ల ఏమో తెలియదు, అసలు మరీ ఘోరంగా పట్టేసిందండి దుమ్ము బూజు. అసలు మెయిన్ రోడ్డు మీద ఇల్లులు ఉంటే ఇదే సమస్య ఏమో. నేను మాత్రం రోజు ఇబ్బంది పడిపోతూ ఉంటానండి. ఎందుకంటే బస్సులు లారీలు అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, ఆ డస్ట్ అంతా వచ్చేస్తూ ఉంటుంది ఇంట్లోకి. ఎప్పుడు శుభ్రం చేసుకున్నా సరే మళ్ళీ మళ్ళీ 2 డేస్లో మళ్ళీ అది మామూలే అండి. మెయిన్ రోడ్డు మీద ఇల్లులతో చాలా ఇబ్బంది. ఈ దుమ్ముతోటి ఎంత ఇబ్బంది పడుతూ ఉంటే ఈ వర్షాకాలానికి వచ్చే ఈ గంగులు పురుగులు ఉంటాయి కదండి, అసలు వాటితో ఇంకా ఇబ్బంది అయిపోతుంది. ఉదయం లెగిసిన కాడి నుంచి సాయంత్రం పడుకునే వరకు వాటిని చంపుకోవడమే సరిపోతుంది నా పని అయితే. ఎక్కడ లోనికి వచ్చేస్తే పిల్లలకి ఏమైనా అంటుకుంటే నువ్వు దురద వచ్చేసి దద్దుర్లు వచ్చేస్తాయి కదా, దాంతో నాకు అసలు చాలా భయం వేసిపోయి వాటిని చంపేస్తూ ఉన్నాను. అట్లా చంపుతుంటే పాపం అనిపిస్తుంది, కానీ చంపకపోతే మాకు పాపం అయిపోయేలా ఉందండి పరిస్థితి, అలా ఉంది. ఈ గంగులు పురుగులతో ఇంకా ఎంతమంది ఫేస్ చేస్తున్నారో చెప్పండి నాకైతే కామెంట్లో. అలాగే ఇప్పుడు చూస్తున్న ఈ బీరువా వచ్చేసి నేను చాలా ఇష్టంగా కొనుక్కున్న బీరువా అండి. నాకేదో సామెత కూడా గుర్తొస్తుందండి, మేలిపని చూడు మేలిమేయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు. అది పైకి అంత సోగ్గా ఉన్నా కూడా లోనంతా డొల్ల అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. అది చూస్తాకి అంత ఫ్యాషన్గా కనపడుతుంది కానీ అసలు లైట్ వెయిట్ అండి, అంత మందం అనేది లేదు. మీలో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే చూసుకొని కొనుక్కోండి, నేను మోసపోయినట్టు మోసపోకండి. ఈ తలుపులకు కూడా చూసారా అసలు ఏ విధంగా దుమ్ము పట్టేసిందో, అసలు మామూలుగా కాదండి. లైజాల్ వాటర్తో ఇక తడిపేసి క్లాత్ని ఇలా ఈ విధంగా తుడిచేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం దుమ్మంతా పోతుందండి. అలాగే ఈ కూలర్ కూడా బాగా దుమ్ము పట్టేసింది, దాన్ని కూడా చూస్తున్నారు కదా, దగ్గరికి చూపిస్తున్నాను చూడండి అసలు ఏ విధంగా మట్టి పట్టేసిందో. అమ్మో అసలు తుడుస్తుంటేనే నాకు తుమ్ములు వచ్చేస్తున్నాయి అండి. డస్ట్ అలర్జీ కూడా ఉంది, కానీ ఏం చేస్తాం తప్పదు కదా. ఒక్కొక్కసారి ఏమైనా కట్టుకుందామంటేనేమో జలుబు వల్ల ముక్కు అసలు ఊపిరే ఆడట్లేదు. మనం శుభ్రంగా ఉంటూ మన ఇంట్లో వస్తువులు కూడా శుభ్రంగా పెట్టుకోవడం మంచిది అనిపించింది నాకైతే. ఎందుకంటే అప్పుడప్పుడు తుడిచే కన్నా ఎప్పుడు తుడుచుకోవడం బెటర్ అండి. ఇట్లా ఎక్కువ రోజులు అలా ఉంచుకుంటే ఎక్కువ దుమ్ము పట్టేసి మనకి ఇబ్బంది అయిపోయిద్ది. లోపల మొత్తం అయిపోయి దులిపి ఇంకా బయట దులుపుతాం కదా అని చెప్పి బయటకు వస్తే ఇంకా ఆరేసిన బట్టలు అలాగే ఉండిపోయినాయి. సర్లే అని చెప్పి అవి కూడా లోన పెట్టేసుకుంటున్నాను. అవి లోన పెట్టేసుకొని ఇంకా దులిపేసుకుంటున్నాను. అదేంటో కానీ బయట కంటే లోపలే ఎక్కువ దుమ్ము ఉందండి, అసలు ఏంటో అర్థం కాలేదు నాకైతే. అప్పుడప్పుడు అనిపించిద్దండి మనకు కూడా రెస్ట్ దొరికితే బాగుండు ఒకరోజైనా అనిపించిద్ది. ఆ ఒక్కరోజు కూడా రెస్ట్ దొరకదు మనకి, ఆడవాళ్ళకి ఏంటో తెలియదు. హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు అంటే వాళ్ళు కూడా ఉండరండి. ఎందుకంటే పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టేశాక మనకి హెల్ప్ చేసే వాళ్ళు తక్కువైపోతారు. అమ్మని పిలుచుకుందామా అంటే అమ్మేమో అసలు ఇక్కడికి రావడానికే ఇష్టపడదు మా ఇంటికి. మాదేమో సిటీ కదా, ఇంకా అమ్మేమో అక్కడ సిటీలో అలవాటు అయిపోయింది ఆమెకి. ఇక్కడ వచ్చి ఒక్కటే ఇలా ఉండాలంటే అందుకో అది నచ్చదు ఆమెకి. మా ఇంటికి వచ్చినా కూడా ఒక్కరోజు మించి అసలు ఉండనే ఉండదండి. అయినా ఒక్కసారి ఆడపిల్లగా పుట్టాక జీవితకాలం ఇంకా మన పనులు మనం చేసుకోవడం తప్పదు కదండి. ఇంకా వాళ్ళని వీళ్ళని హెల్ప్ అడగడం ఎందుకు అనిపించింది నాకైతే ఒక్కొక్కసారి. నాకు ఈ పని మొత్తం చేయడానికి ఒక 2.5 గంటలు పట్టిందండి దగ్గర దగ్గర మొత్తం క్లీన్ చేయడానికి. వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి మాత్రం సింపుల్గా ఒక 7 నిమిషాలు 8 నిమిషాల్లో అయిపోయింది. మా పాపని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నేను 9th month వరకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదండి. సీమంతం అయ్యాక నిద్ర చేసి వచ్చేసాను. అప్పుడు కూడా ఇలాగే నా పని మొత్తం నేనే చేసుకునేదాన్ని అండి. అమ్మ కూడా రావడం తక్కువే అని చెప్పా కదా, అప్పుడు కూడా అంతే అండి. ప్రెగ్నెన్సీ టైంలో మనకి బ్లడ్ చాలా అవసరం అంటారు కదా, అయితే నాకు ఆ టైంలో బ్లడ్ తక్కువైపోయి బాగా బీపీ డౌన్ అయిపోయి చాలా ఇబ్బంది పడిపోయాను. అప్పుడు ఒక 4 డేస్ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యానండి. ఆ టైంలో అయితే అమ్మ ఒక 1 వీక్ ఉంది మా ఇంటికి వచ్చి కొంచెం నాకు హెల్ప్ చేయడానికి. ఇంకా డెలివరీ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏం లేదు. హస్బెండ్కి ఇంకా వంట పట్టే వాళ్ళు ఎవరు లేక ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి థర్డ్ మంత్లోనే వచ్చేసానండి నేనైతే. కానీ అప్పుడు కొన్ని చిన్న చిన్న పనులు కదా అనుకున్నాను, తర్వాతే అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే చాలా ఇబ్బంది అయిపోయింది అప్పుడు చేసే కొన్ని పనుల వల్ల. బట్టలు ఉతుక్కోవడం, అంట్లు తోముకోవడం ఇవన్నీ కాస్త ఇబ్బందేనండి ఆ టైంలో చేసుకోవడం అనేది. ఆ టైంలో కూడా అమ్మ నాతో థర్డ్ మంత్లోనే వచ్చేసాను అని చెప్పేసి ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఉంది. కానీ అన్ని పనులు ఆమె చేయడం అంటే కష్టం కదా పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా అందుకని మేమిద్దరం కలిసి చేసుకునే వాళ్ళం. టైంలో నడికట్టు కట్టుకొని వంగు పనులు చేసుకోమన్నారు, వంగే పనులు ఉంటే. కానీ నాకైతే నడికట్టు కట్టుకోవడానికి అసలు అవ్వనే లేదు. ఎందుకంటే అప్పుడు కుట్లు నీరు పట్టినాయి అని చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో ఆల్రెడీ చెప్పాను, చూడండి ఎవరైనా చూడకపోతే. కుట్లు నీరు పట్టడం వల్ల నడికట్టు అనేది కట్టుకోలేకపోయాను నేను. నాకు కొంచెం భయమేసింది, ఆ క్లాత్ ఏమన్నా కుట్ల మీదకి వెళ్ళి ఇబ్బంది అవ్విద్దేమో అని భయపడి నేను కట్టుకోలేదు. దానివల్ల వచ్చిన ఫ్యాట్ ఇప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. చాలా పొట్ట అనేది ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ లాగా కనిపిస్తుంది, పొట్ట అనేది అలా వచ్చేసింది. మొత్తం క్లీనింగ్ అంతా చేసేసుకొని శుభ్రంగా ఇల్లంతా సర్దేసుకున్నాను. ఎట్లా ఉందో చెప్పేయండి. ఇదైతే మా సొంత ఇల్లేనండి. అయితే నేను వద్దు ఇక్కడ రెంట్కి సిటీలోకి వెళ్ళిపోదామంటే మా హస్బెండ్ అద్దె కట్టలేనని చెప్పి ఇక్కడే ఉందామని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ సంతోషం కోసం నేను ఇక్కడ ఉండడం అలవాటు చేసుకున్న కొంచెం కష్టమైన. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.